Hello friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో బీరకాయ పాలు కూర ఎట్లా చేసుకోవాలో చూసిద్దామండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా ఫాస్ట్గా అయిపోతుంది ఈ కర్రీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, నువ్వులు, వెల్లుల్లిపాయి, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని వీటిని ఒకసారి ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు. Four mirchis, onions one cup add చేసుకోవాలండి. ఇప్పుడే వాటినన్నిటిని ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. ఒకసారి కదుపుకొని ఈ విధంగా ఆనియన్స్ త్వరగా మగ్గడానికి మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అండ్ పసుపు హాఫ్ స్పూన్ వేసుకొని ఒకసారి బాగా మగ్గించుకోవాలి ఆయిల్లో. ఈ విధంగా మగ్గుతున్నప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక పది నిమిషాల పాటు మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఇలా మూత పెట్టుకొని కుక్ చేసుకోవడం వల్ల ఇట్లా బాగా మగ్గుతాయి బీరకాయ ముక్కలు. ఇలా హాఫ్ మగ్గిన దాంట్లో చిల్లీ పౌడర్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. దీంట్లో చిల్లీ పౌడర్ ఎక్కువ వేసుకోవసరం లేదండి, వన్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఈ వాటర్ అంతా మగ్గిన తర్వాత ఇందులోకి మనం ఒక టీ గ్లాస్ పాలు యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది పాలు లాస్ట్లోనే వేయాలండి, స్టార్టింగ్లో వేస్తే విరిగిపోతాయి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత దీనిపైన కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చూసారా, చాలా ఈజీగా ఈ ప్రాసెస్ అయితే అయిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇంట్లో ఈ విధంగా ట్రై చేయండి. ఇలాంటి easy recipes కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe.